అందరికీ నమస్తే, నేను మీ రమేష్ పోతరాజు. మనం ఇలా పొద్దుగాలని చెప్పుకున్నాం నల్గొండ సభకు పులి వస్తుందా రాదా అని చెప్పేసి. ఎందుకంటే అడవికి రావాల్సిన పులి సర్కస్ పోయినట్టు ఉంటుంది ఇలా అసే మన నల్గొండ సభకు వస్తాయి అని చెప్పేసి. ఎందుకంటే చట్టసభలకు రాని పులి మరి నల్గొండ సభకు పోయి ఎట్లా ఈలలు గోలలు ఇవన్నీ కథాకారకన అయితే ఉంటాయి. ఆడ ప్రశ్న అడిగేటోడు ఉంటాడు, ఏది చెప్తే దానికే జేజేలు కొట్టు ఉంటాడు. కాబట్టి ఆడికి వస్తాడు కావచ్చు అని మనం కూడా ఊహించిన విధంగానే నల్గొండ సభకు ఆ పులి అయితే వచ్చింది. పులి మూడు కాళ్ళతో వచ్చింది. వచ్చి జరంత గర్జించినట్టు చేసింది. ఏం గర్జించిందో ఒకసారి చూద్దాం. చూసినాక ముచ్చట ఏందో చెప్తా మీకు.
ఓలోడొస్తే వాళ్ళు గెలవచ్చు, ఎవరికి శాశ్వతం కాదు.
ఏయ్ సూపర్, ఫస్ట్ సూపర్ ముచ్చట,
మళ్ళీ డబల్ స్పీడ్తో మేము అధికారంలోకి వస్తాం.
సూపర్. నాకు విజిల్ రాదు కానీ చెప్పే కాక వద్దు.
అప్పుడు మేము గిట్లే మాట్లాడన్నా,
ఆయే మీరు మంచిగా మాట్లాడతారే.
ఈ పద్ధతి అనుసరించానా
అస్సలే
మిగులుతారా మీరు నష్టంలో కూడా?
అస్సలు ఇప్పుడు మిగిలిర్రా నషంలో కూడా మిగిలలే
ఈ అహంకారంతో, దుర్మార్గమైన విధానంతో నదుల నీళ్ళ మీద నీకు అవగాహన లేదు.
లేదు, వాళ్ళకు ఏం లేదు.
నన్ను అడగనట్టు నేను చెప్పు కదా.
అబ్బా నీ అవ్వ పెద్దబాబు ఎంత మంచి మాట అన్నావు నువ్వు, సూపర్ మాట అన్నాడు. నన్ను అడగనుండిగా నాకు నేను చెప్తుంటే కదా అంటుండు. కానీ బాబు మర్చిపోయినవేమో, నిన్న మొన్నటి దాకా అసెంబ్లీలోకి పోయినా అని చెప్పేసి కలగంటుండేమో. పదేళ్ళ కోలే గన్ని సార్లు పోతి ఇప్పుడు కూడా పోయినా అనుకుంటుండేమో. బాబు నువ్వు మా ఎమ్మెల్యేవు, గజ్వేలి గజ్వేల్కి ఎమ్మెల్యేవు, ఇంత ప్రమాణ స్వీకారం మస్తు లేట్గా చేసినావు, అసెంబ్లీకి కూడా పోలేదు బాబు, లేని ముచ్చట ఎందుకే? అమ్మతో నేను అబద్ధం ఆడతలేను, నేనేం మందు తాగుడు నాకైతే అలవాట్లేదు. పోలే నువ్వు అసెంబ్లీకి పోలే, నువ్వు పోతే అడుగునేమో. మరి రేవంత్ రెడ్డి అడగకపోతే మేమే అడుగుదాం కావచ్చు. కానీ రేవంత్ రెడ్డి మన ముఖ్యమ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అయితే మంచిగుండు, ఆయన అయితే నాలుగు సలహాలు తీసుకుంటా అడుగుతా అని చెప్పేసి రేవంత్ రెడ్డి కూడా మాలస్కని అడిగిండు బాపు. మరి నువ్వైతే రాలే, తెలంగాణ భవన్ పోయినావు, అటు పోయినా ఇటు పోయినావు, పేపర్లలో పెద్ద పెద్ద స్టేట్మెంట్లు కనబడ్డాయి. కానీ మరి పదేళ్ళ అవకాశం ఇచ్చిన తెలంగాణ ప్రజలను ఉద్దేశించి చేయడం మాట్లాడలేదు, ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఎప్పుడు మాట్లాడలేదు, అసెంబ్లీకి కూడా రాలే బాబు. ఇక ఉన్న ముచ్చట ఎందుకు? నీ అల్లుడు వచ్చిండు, నీ కొడుకు వచ్చిండు, గాలే నాలుగు ముచ్చట్లు మాట్లాడరు. మరి కాళేశ్వరం మీద అవినీతి జరిగింది పెద్ద ఎత్తున అని చెప్పేసి వాళ్ళు ఆరోపణలు చేస్తారు. చల్ మీరెంత పోయి నా మీద ఆరోపణలు చేస్తారు, నా కష్టం, నాకు చెమటలు దా చుక్కలు దార పోసి కట్టిన ప్రాజెక్టు, మీరు అన్ని అబద్ధాలు చెప్తారని వచ్చి ఆయన అసెంబ్లీకి వచ్చి మాట్లాడిపోతే బాగుంటుండే కానీ రాకపోతుంది. ఇప్పుడేమో ఇంకా నల్గొండలో సభ పెడుతుంది. అట్లా నువ్వేం చెప్పినా నడుస్తుంది, నువ్వేం చెప్పినా ఇళ్ళలు గోలలే ఉంటాయి తప్పితే మరి ప్రశ్నలు అడిగేటోడు ఉంటాడు కదా, సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు కదా. నన్ను అడగనుండి అనబడుతుంది. ఈ ఇంకేం జరిగింది చూద్దాం. వీళ్ళు అల్లుడు ఏమంటుండో చూద్దాం ఒకసారి. ఏమంటుండంటే ప్రజాస్వామ్య విలువలు మంట కలిపేలా ప్రభుత్వం పనితీరుంది. ఏమంటుండు? మేడిగడ్డలో తప్పు జరిగితే విచారణ చేసి సంబంధిత వ్యక్తులపైన చర్యలు తీసుకోవాలి కానీ అంటుర్రు మాజీ మంత్రి హరీష్ రావు. అరే మంచిగా అంత మంచి చెప్తుండు, వీళ్ళేమో చర్యలు తీసుకోవట్లేరు. ఇంకా ప్రాజెక్టు పునరుద్ధరణ పనులు చేయాలని సూచించారు. అంటే పునరుద్ధరణ వేయాలని సూచించారు. అంటే అక్కడ డ్యామేజ్ జరిగిందనే విషయం అయితే ఇప్పటికైనా అంగీకరిస్తున్నావు ఒక్కటి. ఇంకా ఏం జరిగిందో చూడుర్రి. మేడిగడ్డను బూచిగా చూపే ప్రయత్నం మానుకోవాలని సూచించారు. అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద మంగళవారం ఆయన మాట్లాడారు. రాజకీయ దురుద్దేశంతో ప్రాజెక్టు పునరుద్ధరణ చేయడం లేదని ఆరోపించారు. రాజకీయాల కోసం రైతులను ఇబ్బంది పెట్టొద్దని, నష్టపోతారని ప్రజలు క్షమించరన్నారు. గత ప్రభుత్వాన్ని కాళేశ్వరం అద్భుతంగా నీళ్లు నీళ్లు ఇస్తున్నామన్నారు. కాళేశ్వరం అంటే ఒక్క మేడిగడ్డనే కాదని ఇలా ఆయన ఫేస్బుక్లో అక్కడ ఇక్కడ అఫీషియల్ పేజ్ మీద కూడా పెట్టుకున్నాడు వీడియో హరీష్ రావు. ఆయన చెప్తా ఉంటే ముందర వీడియో వస్తూ ఉంటుంది. కాళేశ్వరం అంటే ఒక్క మేడిగడ్డనే కాదు, అది మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, పంతొమ్మిది సబ్ స్టేషన్లు, ఇరవై ఒక్క పంప్ హౌస్లు, రెండు వేల మూడు కిలోమీటర్ల సొరంగాలు, పదకొండు వందల ముప్పై ఒకటి కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్, తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెజర్ మెయిన్స్ గిన్నున్నాయి. మనిషి అంటే ఒక్క గుండెనే కాదు, కాలేయము, లివరు ఇవన్నీ అన్నట్టుగా ఏదన్నా ఒకటి పని చేయకపోయినా అవిటితనమా కాదా? మరి మేడిగడ్డ మంచిగా ఉండడం అవసరం లేదు, అదొక్కటి ఖరాబ్ అయింది మిగిలిన అయితే చూసుకోరన్నట్ట. దీని ఉద్దేశం నాకైతే అర్థం కాలేదు. ఏమన్నాడు, ఒక్క బ్యారేజీలో ఒకటి రెండు కుంగిపోతే కోడిగుడ్డు మీద ఈకలు పీకుతున్నారా ఆక్రమిత? ఒకటి రెండు కుంగిపోతే ఎందుకు లైట్ తీసుకోవాలి? ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని ఎంత నష్టపోయింది, ప్రజాధనం వృధా అవుతుంది. వేల కోట్ల స్కామ్ చేసి కట్టిన ఒక ప్రాజెక్టు కూలిపోతా ఉంటే లైట్ తీసుకోమంటావా? అది చూసి చూడనట్టు వదిలే వదిలేయమంటావా? కోడిగుడ్డు మీద ఈగలు పీకుతురట. ఒక్క బ్యారేజీలో ఒకటి రెండు మునిగిపోతే గిట్ల చేస్తున్నారంటే మరి ఒక హార్టో లివరో కిడ్నీ ఏదైనా పని చేయకపోతే ఆగమాగం అవుతామా కావా మనం? ఈ ప్రాజెక్టులో లేట్ తీసుకోమన్న విధంగానే ఉంది ఈయన ఈయన చేస్తున్న వ్యాఖ్యలు. ఇంకా ఇక మాట్లాడతాడు. ఇక మొత్తానికైతే చర్యలు తీసుకోవాలని అయితే చెప్తుండు హరీష్ రావు. జర దయచేసి వాళ్ళు బాగా బాధపడుతున్నారు, జల్ది చర్యలు తీసుకోరి. ఇక వాటితో పాటు ఇగో చిన్న పర్రె అన్నాడు వాళ్ళ బామ్మరిది మన కేటీ రామారావు. ఇగో చిన్న పర్రె చూడరు ఒకసారి, మీకు మంచిగా కనిపిస్తుందో లేదు. చిన్న పర్రె కాదు, ఆయన ఆయన కూడా పడతాడు ఇలా. కేటీ రామారావు పడతాడు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ పడతారు ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు తోలిస్తే. అది ఎంత దూరం పడ్డదో, ఈ అవినీతి సొరంగం ఎంత పెద్దగా ఉందో తెలియదు. దేవుడా, రెండు మూడు ప్రాజెక్టులు ప్రజాధనం వృధా చేసి కట్టిన ప్రాజెక్టులు కుంగిపోతున్నాయి. రేపు పొద్దుగాల వీటిలకు వాటర్ అట్లే కొనసాగితే ఇదివరకు కుప్ప ఊలిపోతుండేనట. నీళ్లు పంపు చేయకుండా ఆపేసి అదేదో మరి దాని సంగతి ఏందో చూద్దామని చెప్పేసి చూస్తారు. ఆ ఎల్ఎన్టీ వాళ్ళేమో ఫస్ట్, ఆ ఎల్ఎన్టీ వాళ్ళు కాదు, ఈ బీఆర్ఎస్ వాళ్ళే ఎన్నికలకు రాకముందుకు ఏం చెప్పారంటే వీళ్ళకి ఎవరికి బుర్ర తక్కువ, వీళ్ళకి మైండ్ పనిచేయాలని కేటీ రామారావు ఏమన్నాడు ఎరికైనా, ఏదన్నా రోడ్ ఎత్తేనే ఐదేళ్ళు వాళ్ళ పరిధిలో ఉంటుంది, ఏం డ్యామేజ్ అయినా వాళ్ళే చేస్తారు, అట్లే ఎల్ఎన్టీ పరిధిలో ఉంది ఇంకా ఇది, ఎల్ఎన్టీ వాళ్ళు పునరుద్ధరణ పనులు చేస్తాడని చెప్పేసి మాట్లాడిన కేటీఆర్ వెనకసిక్కి ఎన్నికల తర్వాత ఎల్ఎన్టీ సంస్థను ప్రభావితం చేసి వాళ్ళు మేము ఈ పునరుద్ధరణ చేయం, మాకు డబ్బులు ఇస్తేనే చేస్తాం, ఇక మా కాంట్రాక్ట్ గడువు ముగిసిందని ముగిసిందని చెప్పేసి ఈ నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీ చేతులెత్తేసిన పరిస్థితి. వాళ్ళను భయపెట్టు బతిలాడో బేమాలో ఏదో నాలుగు రూపాయలు ఖర్చు అయినాయో ఏమో తెలియదు కానీ మళ్ళీ పునరుద్ధరణ చేయాలంటే మళ్ళీ ఇప్పుడు మొదటికి వచ్చిందట కథ. ఈ ఓవరాల్గా ఏం జరుగుతుందో అర్థమైతే లేదు. ఈ అన్ని పార్టీల మధ్యలో ఈ రాజకీయాల నడుమ వేల కోట్ల ప్రజాధనం వృధా అవుతుంది. భూ నిర్వాసితుల మోపైన మొత్తం ఎక్కడ పడితే అక్కడ భూ నిర్వాసితులు, తెలంగాణ మొత్తం నిర్వాసితులు తయారు చేసి ఇవాళ ఊరికొక్కడు దుబాయ్ పోయేటోడు ఉన్నట్టుగా ఊరికి సగం సగం ప్రతి ఊర్లే భూములు కోల్పోయిన రైతులు ఇవాళ చూస్తున్నాం మనం. అట్లాంటి పరిస్థితి దిగజార్చిరు. ఇక ఇది వీళ్ళు మాట్లాడుతున్న ముచ్చట. ఇక మత్తు ముచ్చట్లుండే వీళ్ళు మాట్లాడాలంటే ఈ కేసీఆర్ సభకు పోయేస్తుంటే ఇగో బీఆర్ఎస్ ఎమ్మెల్యే గాయాలు, మన లాస్యనందిత సాయన్న వాళ్ళ బిడ్డ కూడా కొంత చిన్నపాటి ప్రమాదం జరిగింది, ఏం కాలేదు.
ఇక ఫిబ్రవరి పదిహేను తారీఖు నాడు కొమరెల్లి రైల్వే స్టేషన్ దగ్గర రైల్వే స్టేషన్ ప్రారంభమవుతుంది కొమరెల్లి దగ్గర. ఎందుకంటే మొదట్లో రైలు కొమరెల్లిని ప్రతిపాదించలేదు, వాళ్ళకి రైల్వే వాళ్ళకి సరైన సమాచారం ఇవ్వకపోవడం వల్ల అక్కడ రైల్వే స్టేషన్ పెట్టలేదు. ఎక్కడైతే మనోహరాబాద్ నుంచి కొత్తపల్లి వరకు ఏర్పాటు చేస్తున్న రైల్వే స్టేషన్ల భాగంగా సిద్దిపేట వరకు అయితే పూర్తయింది. ఇప్పటిదాకా రైలు అయితే నడుస్తుంది. అయితే ప్రధానంగా హైదరాబాద్ నుంచి రాకపోకలు కొమరెల్లికి సాగిస్తారు చాలామంది భక్తులు. సో అక్కడ పెట్టితే బాగుంటుందని చెప్పేసి ఇక్కడ స్థానిక నాయకులు కానీ కొంతమంది కేంద్ర ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్లడం, అక్కడ రైల్వే స్టేషన్ అయితే ప్రారంభోత్సవం అవుతుంది. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు సిద్దిపేట ప్రాంత ప్రజలకు. ఇది ఓవరాల్గా ఇప్పటివరకు ఉన్నటువంటి వార్తలు. మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ స్టేట్ యూన్ సామాన్యత బ్రహ్మాస్త్రం. నేను మీ రమేష్ పోతరాజు.